Hi friends, welcome to Venky's Home Garden. మీ లక్ష్మి. ఈరోజు అయితే మనం చూసారండి, ఫస్ట్ ఫ్లవర్ అండి ఇది. మనం రీపాట్ చేసాం కదా ఎడీనియం ప్లాంట్స్, మీకైతే చూపిద్దామని అయితే చిన్న వీడియో అండి. ఎంత బాగా వచ్చాయో చూడండి మొగ్గలు, అలానే ఫ్లవర్స్ కూడాను. మనం చనిపోతుందేమో అన్న భయంతో మొక్కను అలా వదిలేసే కంటే ఏదో ఒకటి రీపాట్ చేస్తే ఏమవుతుంది అన్నట్టుగా ఒక స్టెప్ ముందుకు వేసామనుకోండి, ఇలా అయితే మనం ఫ్లవర్స్ అయితే చూడొచ్చండి. చూసారు కదండి, ఆ విధంగా నేను రీపోర్ట్ చేసిందే ఇది. చాలా అందమైన అయితే పువ్వులు అయితే వస్తున్నాయి ఇప్పుడు. ఈ మొక్కకి ఇంతలా వస్తాయని అయితే ఎక్స్పెక్ట్ చేయలేదు. చూసారు కదండి, ఈ ఫ్లవర్ చూసి చాలా రోజులైంది అసలు. ఇలా రీపాట్ చేసిన తర్వాత అయితే మొగ్గలు అయితే చాలా ఎక్కువ అయితే వచ్చాయండి. చీడ కూడా పోయింది. ఇలానే ఈ రెడ్ కలర్ కూడా మొగ్గలు బడ్స్ అయితే స్టార్ట్ అయ్యాయండి. మనకి మిద్దె తోట మీద బెండకాయలు వచ్చేసాయండి సాంబార్లో కన్నట్టుగాను. ఇది పెద్ద కుండీ ఏం కాదు, చిన్న కుండీలోనే. చూసారా, చాలా ఈజీగా మనం బెండకాయలు కూడా కుండీల్లో పెంచుకోవచ్చండి. వంకాయలండి, వంకాయలు కూడా వచ్చేసాయి. ఈ వంకాయలు అయితే మనకి మువ్వ వంకాయ కింద అయితే చాలా బాగుంటుందండి టేస్ట్. ఎగ్ బ్రింజలు, అలానే పచ్చిమిర్చి కూడా వస్తున్నాయి. టమాటాలు కూడానండి సాంబార్లోకి సరిపోతాయి. ఇదండి మన ఎడీనియం అయితే రీపాట్ చేయడం వల్ల అయితే మనం మొక్క నేనైతే సేవ్ చేసుకున్నాను. ఒకవేళ మీకు కూడా మొగ్గలు రాకుండా, పువ్వులు పూయకుండా అలా డల్గా ఉన్నా, అసలు గ్రోత్ లేకుండా ఉన్నా మీరైతే గమనించుకోండి. గమనించుకుని చక్కగా రీపాట్ చేసుకొని ఇలా సన్లైట్లో పెట్టారనుకోండి, రీపాట్ చేసిన ఒక 4-5 డేస్ పక్కన నుంచి సన్లైట్లో పెట్టేశారనుకోండి, చాలా బాగా అయితే మనకి మొగ్గలు వచ్చేస్తాయి. ఎడీనియం చాలా అందంగా ఉంటాయండి ఫ్లవర్స్. ఇదండి మన ఎడీనియము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ ఫ్లవర్స్ మళ్ళీ పూసిన తర్వాత అయితే మీకు మళ్ళీ అయితే చూపిస్తాను ఈ విధంగా.